Good evening friends. ఈ వీడియోలో మనం ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న హాట్ సబ్జెక్ట్ వర్గీకరణ సంబంధంగా మనకు అన్ని ప్రెస్ క్లబ్బులు, అన్ని ఊర్లల్లో, అన్ని కుల సంఘాలతో మీటింగులు పెట్టించి మనకు మందకృష్ణ విస్తృతంగా ప్రచారం చేసి మాలలు మాకు అన్యాయం చేశారు, మా మా వాటా లాక్కొని తిన్నారు, ఇంకా కొంతమంది మాలలు మా నోటికాడు బువ్వ తిన్నారు, లాక్కొని తింటున్నారు అని ఆక్రోశాన్ని, ఆవేదనను వ్యక్తం చేయటం మనకు మీడియా చాలా వరకు కవర్ చేస్తూ ఉంది. అందరూ అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా సృష్టించింది ఏం కాదు. బట్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత లెక్కలు ఎవరి దగ్గర లేవు. దాని గురించి ఎవరు ఎక్కువ తిన్నారు, తక్కువ తిన్నారు అనేది లెక్క తీస్తే కానీ తెలియదు. కానీ గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాలలు దొబ్బి తిన్నారా, మాదిగలు దొబ్బి తిన్నారా, ఈ పది సంవత్సరాల డేటా మన దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి ఒకసారి పరిశీలిద్దాం. మరి ఏది నిజమో ప్రజలు తెలుసుకోండి. మాదిగ కులానికి చెందిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ద్వారా తొంభై పర్సెంట్ ఉద్యోగాలు విద్యార్థులుగా మాదిగ పిల్లలే, అవుట్సోర్సింగ్ అడ్మినిస్ట్రేషన్ అన్నీ మాదిగలే పొందారు. ఫ్యాక్టా కాదా మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇంత పెద్ద ఎత్తున మాలలకు ద్రోహం చేసినప్పటికీ ఆయన గురుకులాల పిల్లల ద్వారా దళితులకు మంచి విద్యను అందిస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారని దాన్ని అందరూ గౌరవించారు. మాలలు కూడా ఆయన్ను గౌరవించారు. మాదిగ కులానికి చెందిన పిడమర్తి రవి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు నలభై ఆరు సంక్షేమ సంక్షేమ స్కీముల ద్వారా మొత్తం సబ్సిడీల రుణాల సంఖ్య ఒక కోటి తొంభై నాలుగు లక్షలు. అందులో ఒక కోటి తొమ్మిది లక్షలు మాదిగలకే ఇచ్చారు. ఒక కోటి తొమ్మిది లక్షలు మాదిగలకే ఇచ్చారు. ఎనభై ఐదు లక్షలు మాత్రమే ఈ మనకు వీళ్ళకి ఇచ్చారు మాలలకు. మాదిగ కులానికి చెందిన సాంస్కృతిక రథసారథి రసమయి బాలకృష్ణ, ఆయన ఎమ్మెల్యే కూడా రెండుసార్లు చేశాడు. చైర్మన్గా ఐదు వందల నలభై ఎనిమిది మంది కళాకారులను ఎన్నిక చేశారు. అందులో రెండు వందల ఎనభై ఎనిమిది కళాకారులు కేవలం మాదిగలకే చెందినవారు. Majority more than fifty percent. రెండు వందల మూడు మంది ఆర్థిక ప్రయోజనం జరిగింది. అందులో మాలలు కేవలం అరవై ఐదు మంది మాత్రమే. సో మాలలు దొబ్బి తిన్నారా, మాదిగలు దొబ్బి తిన్నారా, ప్రజలు గమనించండి. ఇలాగా లెక్కలు తీస్తే మన అలాగే పిడమర్తి రవి తర్వాత కూడా ఎర్రోళ్ళ ఆయన కూడా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన కూడా ఇదే చేశాడు. సో ఈ పది సంవత్సరాలలో ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ ఈ ఎస్సీలకు అందిన దళిత బంధు కానీ ఏదన్నా కానీ ఇది ఏ రకమైన బెనిఫిట్ కానీ మాదిగలకి అందింది. మాలలకు కేవలం పదిహేను పర్సెంట్ మాత్రమే అందింది అనేది గణాంకాలు చెప్తున్నాయి. ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. పది సంవత్సరాలే కాబట్టి అంతా మనకి రికార్డ్స్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి చూసి మరి మందకృష్ణ చేస్తున్న ప్రచారము తప్పుడు ప్రచారమా, అది నిజంగా జరుగుతుందా అనేది చూసిన తర్వాత ఈ బీసీ మేధావులు ఇతర మేధావులంతా మనకు ఆయన్ను సపోర్ట్ చేయాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఆయన పోయి అడగటం, వీళ్ళంతా ఏదో మాలలు తిన్నారు మాలలు తిన్నారు అనేది ఒక తప్పుడు సంకేతాన్ని మీరు సమాజంలో ప్రచారంలోకి తీసుకురావటం అనేది అది సరైన పద్ధతి కాదు, అది గౌరవనీయమైన విషయం కూడా కాదు. వాస్తవాలు గణాంకాలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని ప్రచారం చేయాలని ఈ వీడియో ద్వారా నేను ఇతర కుల సంఘాలకు, నాయకులకు, మనకు సమాజానికి, మీడియాకు విజ్ఞప్తి చేస్తున్నాను.